హలో అండి, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మనము T G ICET two thousand twenty four అడ్మిషన్స్లో వెబ్ options పెట్టుకోవడం కోసం టాప్ కాలేజెస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, టాప్ కాలేజెస్ లిస్ట్ ఏంటి, సో ఈ list of top colleges information provide చేయడానికి మాత్రమే మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇందుకోసం మనము T G ICET two thousand twenty four వెబ్సైట్లో ఇచ్చిన ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఆధారంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ institute list last year admissions, okay, ఆ institute list and last year admissions ఆధారంగా టాప్ కాలేజెస్ ఏంటి, టాప్ కాలేజెస్ సంబంధించిన ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, ఆ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సో that మీకు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ముందు. ఓకే, సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ముందు వీడియో చూసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటే ఆ వెబ్ ఆప్షన్స్ అదే ఆదా అదే ప్రయారిటీలో పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా మంచి కాలేజీలో సీట్ వస్తుంది. అలాగే మీరు ఖచ్చితంగా కెరీర్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇందుకోసం మనము ఆల్రెడీ ఈ ఇక్కడ ఇచ్చిన T G S ICET two thousand twenty three first phase last rank statement ఏదైతే ఉందో దాని లింక్ను క్లిక్ చేయగా ఒక పీడిఎఫ్ ఫైల్ వచ్చింది. ఆ పీడిఎఫ్ ఫైల్ నుంచి మనం ఎక్సెల్ లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో అలా ప్రిపేర్ చేసిన ఎక్సెల్ లిస్ట్ అనేది ఇలా ఉందండి. సో ఇలా ఉన్న ఎక్సెల్ లిస్ట్లో మనకి చాలా రికార్డ్స్ ఉన్నాయి. మొత్తంగా టూ సెవెంటీ త్రీ రికార్డ్స్ ఉన్నాయి. ఈ టూ సెవెంటీ త్రీ రికార్డ్స్లో మనం టాప్ కాలేజ్ లిస్టు ప్రిపేర్ చేసుకోవడం ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనము ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది ర్యాంక్ వైజ్గా సార్ట్అవుట్ చేయాల్సి ఉంటుంది. సో ర్యాంక్ వైజ్గా సార్ట్అవుట్ చేస్తాను చూడండి. సో ర్యాంక్ వైజ్గా సార్ట్అవుట్ చేయడం ఎలా? సో ర్యాంక్ వైజ్గా సార్ట్అవుట్ చేయడం అంటే స్మార్ట్ స్మా స్మాల్ టు లార్జెస్ట్ అని పెట్టి ఇక్కడ మనం సెలెక్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ర్యాంక్స్ వైజ్గా సార్ట్అవుట్ చేశాను. సో ఇక్కడ మనకి ఫస్ట్ ర్యాంక్ వచ్చి ninety four rank admission join అయ్యాడు. అండ్ నెక్స్ట్ లాస్ట్ ర్యాంక్, మనకి లాస్ట్ ర్యాంక్ ఎక్కడ ఉంది చూద్దాం. Last rank last rank right. So ఇది ఉమెన్స్ కాలేజ్. ఇక్కడ ఉమెన్స్ కాలేజ్ కాబట్టి మనకి ఇక్కడ ర్యాంక్స్ అనేది ఇక్కడ ఇవ్వలేదు. కోయిడ్ చూద్దాం. కోయిడ్లో లాస్ట్ ర్యాంక్, సో కోయిడ్లో మనకి లాస్ట్ ర్యాంక్ వచ్చి fifty nine thousand four thirty six, అంటే ఫిఫ్టీ నైన్ థౌసండ్ ర్యాంక్ వరకు కూడా మనకి అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది అని ఒక ఎస్టిమేషన్ వచ్చింది. అంటే ఫస్ట్ ర్యాంక్ నైంటీ ఫోర్ ఉంది, last rank fifty nine thousand four thirty six ఉంది. అంటే సిక్స్టీ థౌసండ్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక పాలిటెక్ ఏదో ఒక ఎంబీఏ ఎంసీఏ కాలేజీలో ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీరు వరస్ట్ కేసులో ఈ ఇలాంటి కాలేజ్ కూడా ప్రిఫర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ముందుగా మనం ఇప్పుడు టాప్ కాలేజ్ లిస్టు చెప్పుకుందాం. టాప్ కాలేజ్ లిస్ట్ కోసం మనం ఏం చేయాలి, మరి ర్యాంక్ వైజ్గా చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ర్యాంక్ వైజ్గా చూసుకుంటూ వెళ్తే సో ఇక్కడ మనకి O U college of commerce business management ఉంది. Okay, O U college of commerce business management ఉంది. తర్వాత O U college of commerce business management self finance అనే course, O U campus, okay same college కాకపోతే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు ఆఫర్ చేస్తుంది. Next Balaji institute of management science నర్సంపేటలో ఉంది. వన్ సెవెంటీ వన్ వచ్చిన వాళ్ళు జాయిన్ అయ్యారు. మరి అది టాప్ కాలేజ్ వరంగల్, ఓకే వరంగల్లో ఉంది కాబట్టి మంచి కాలేజే. నెక్స్ట్ మనకి O U O U C E S F Osmania University College engineering self finance. So ఇది టాప్ కాలేజ్. నెక్స్ట్ మనకి J N T U Hyderabad, J N T U University College of Hyderabad. So then తర్వాత మనకి J N T U University College of Management Hyderabad and O U C B S F, O U College of Commerce Business Management self finance. Next C B I T top college, Nizam College, O U P G college, ఇది ఇక్కడ మనకి సైఫాబాద్లో ఉంటుంది. O U P G college Secunderabad, O U college ఆబ్వియస్గా టాప్ కాలేజెస్. తర్వాత సిబిఐటి ఉంది, సిబిఐటిలో ఎంబీఏ ప్రోగ్రామ్ వాళ్ళు జాయిన్ అయ్యారు. అండ్ నెక్స్ట్ మనకి నిజాం కాలేజ్ సెల్ఫ్ ఫైనాన్స్ ఉంది. Next K U college, K U college M C A department of computer science. ఇక్కడ ఎంసీఏ కాలేజ్ కేయూ యూనివర్సిటీలో ఎంసీఏ డిపార్ట్మెంట్ ఉంది, దాంట్లో ఎంసీఏ బ్రాంచ్ ఉంది. ఓకే, ఎంసీఏ కోర్స్ ఉంది, దానికి సంబంధించి టాప్ కాలేజ్ కోర్స్ కింద అర్థం చేసుకోవచ్చు. Next Badruka College of P G centre, Badruka College P G centre కాచిగూడలో ఉంది, ఇది top. Next K U college M C A department computer science self finance. Self finance అంటే ఇక్కడ మనకి ఫీజు మొత్తంగా ఇరవై ఏడు వేలు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, మిగతా మొత్తం కూడా మనమే పే చేసుకోవాల్సి ఉంటుంది, అందుకని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అంటున్నారు. O U College of Commerce Business Management. Next మనకి ఇది ఇది కూడా self finance. Thirteen twenty nine rank వచ్చిన వాళ్ళు టూరిజం మేనేజ్మెంట్ కోర్సులో జాయిన్ అయ్యారు. ఆర్బీఆర్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇక్కడ థర్టీన్ ట్వంటీ నైన్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి వేరే కాలేజీలో సీట్ రాక జాయిన్ అవ్వలేదండి, వాళ్ళకి టూరిజం మేనేజ్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉంది. అలాగే ఓయూ కాలేజీకి ఉన్న పేరును బట్టి వాళ్ళు అంత ర్యాంక్ వచ్చినా కూడా ఖచ్చితంగా యూనివర్సిటీలో చదవాలనే ఉద్దేశంతో వాళ్ళు జాయిన్ అయ్యారు. మీరు కూడా అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్స్ కూడా ప్రిఫర్ చేయవచ్చు, లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఆర్బీఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఈ కోర్స్ ఉంది. University College of Commerce and Business Management K U campus. ఇలాగైతే ఎంసీఏ కోర్స్ ఉందో అలాగే ఇక్కడ మనకి ఎంబీఏ కోర్స్ కూడా ఉంది. సో దాంట్లో జాయిన్ అయ్యారు కేయూ క్యాంపస్లో. A V College of Arts Science and Tech Commerce Gagan మహల్లో ఉంది. Aurora's P G college M C A course Ramanthapur. Next ఇరవై రెండో కాలేజ్ కేడా R G Kedia College of Commerce చాదర్ఘట్లో ఉంది. సో ఇది ఎంసీఏ కోర్స్ ఆఫర్ చేస్తుంది, ఇది top twenty three. Twenty four వచ్చి అరోరాస్ పీజీ కాలేజ్ ఎంబీఏ ఉంది. సో నెక్స్ట్ మనకి A V College of Arts Science and Commerce Gagan మహల్లో ఉంది. B V B V B V Bhavans Vivekananda College of Science, so ఇది సైనిక్పురిలో ఉంది, సికింద్రాబాద్ సరౌండింగ్స్లో ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో జాయిన్ అయ్యారు. University College of Commerce and Business Management K U campus self finance ఉంది. Pendekanti okay Institute of Management Langar హౌస్లో ఉంది, ఇది హైదరాబాద్లోనే ఉంది కాబట్టి జాయిన్ అయ్యారు. B V Raju Institute of Technology ఇది twenty ninth B V R I Narsapur. So twenty nine option మీరు పెట్టుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మీరు ఎంబీఏకి సంబంధించినవి మాత్రమే పెట్టుకోవాలనుకుంటే ఎంబీఏ పెట్టుకోండి, వీటి నుంచే. ఎంసీఏ కావాలంటే ఎంసీఏ లిస్ట్ మాత్రమే పెట్టుకోండి, ఇవి ఆప్షన్స్ పెట్టుకోండి. O U P O U S P S F O U P G college Siddipet self finance. So సిద్దిపేటలో ఉన్నా కూడా ఇది యూనివర్సిటీ క్యాంపస్ కావాలనే ఉద్దేశంతో జాయిన్ అయ్యారు, అంతమించి ఏమీ లేదు. Srinidhi Institute of Science and Technology కావాలంటే మీరు స్కిప్ చేయొచ్చు సిద్దిపేటని. Srinidhi Institute of Science and Technology engineering college దీంట్లో గట్కేసర్లో ఉంది, ప్లేస్మెంట్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మోయినాబాద్లో ఉంది. M V S R Engineering College Nadargul. B V R R Institute of Technology అబిడ్స్లో ఉంది. అబిడ్స్లో అంటే సిటీ హార్ట్లో ఉన్నట్టు, హార్ట్ ఆఫ్ the city హైదరాబాద్లో ఉన్నట్టు కాబట్టి దీంట్లో జాయిన్ అయ్యారు. Aurora's P G college M B A thirty fifth, K U P G self finance వరంగల్లో ఉంది. Keshav Memorial Institute of Management Hyderabad. Narayana Nanakram Nanakram Bhagwan Das science college చార్ కమాన్లో ఉంది. దీంట్లో ఎంసీఏ కోర్స్ ఉంది, జాయిన్ అయ్యారు థర్టీ ఎయిట్. థర్టీ నైన్త్ వచ్చి B A B R A B doctor B R Ambedkar Institute of Management and Technology బాగ్లింగంపల్లిలో ఉంది, జాయిన్ అయ్యారు. అరోరాస్ పీజీ కాలేజ్ ఎంసీఏ నాంపల్లిలో ఉంది. సో ఇది ఫార్టీ ఎయిత్ ఆప్షన్స్ లాగా పెట్టుకోవచ్చు మీరు. Saint John's Institute of Science and Technology, so forty one option పెట్టుకోవచ్చు. సివిఎస్ఆర్ అనురాగ్ యూనివర్సిటీ, సో ఇది ఫార్టీ టూ లాగా పెట్టుకోండి. ఫార్టీ త్రీ వచ్చి V M E G Vardhaman College of Engineering, okay, ఇది ఫార్టీ త్రీ. ఫార్టీ ఫోర్త్ వచ్చి K U Arts and Science College self finance, so ఇది వరంగల్లో ఉంది. కావాలనుకుంటే దీన్ని కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. సో ఇక్కడ మనకు ఆల్మోస్ట్ వస్తున్న కాలేజెస్ అన్నీ కూడా హైదరాబాదు, వరంగల్, తర్వాత మనకి మేడ్చల్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్ సరౌండింగ్స్లో ఉన్నవి మాత్రమే వస్తున్నాయి. సో మీరు ఈ కాలేజ్ ఇక్కడ హైదరాబాదు, వరంగల్లో ఉన్న కాలేజ్ ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత మీరు కావాలనుకుంటే వేరే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, పాత డిస్టిక్స్ ఉంటాయి కదా, ఆ పాత డిస్టిక్స్లో ఉన్న డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్న యూనివర్సిటీ కాలేజ్ ప్రిఫర్ చేయండి. తర్వాత మీకు మంచి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. K U Arts and self Science College self finance Warangal, Institute of Aeronautical Engineering Dundigal, Vivekananda P G College Keesara, Avanti P G College Musarambagh, Saint John's P G College Chengicherla. ఇదంతా కూడా చూడండి హైదరాబాద్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. Telangana University College Dichpalli, so ఇది నిజామాబాద్ డిస్టిక్స్ దగ్గరలో, నిజామాబాద్ డిస్టిక్ మంచి పాత కాలేజ్, పాత యూనివర్సిటీ కాలేజ్ అనే ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ అయ్యారు. సో ఇది అంతగా ప్రిఫరబుల్ కాలేజ్ కాదు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ కాలేజ్ ఇక్కడ ఇప్పుడు చెప్తున్నాను కదా, ఫస్ట్ హైదరాబాద్ సరౌండింగ్స్లోనే అన్నీ అయిపోయినాయి. దాని తర్వాత ఓల్డ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న యూనివర్సిటీ కాలేజ్కి వెళ్ళిపోండి. మహాత్మా గాంధీ యూనివర్సిటీ కాలేజ్ ఇది నల్గొండలో ఉంది. Vaageswari College of Engineering Karimnagar, so ఉన్నదే ఒక కాలేజీ కరీంనగర్లో, ఆ కాలేజీలో జాయిన్ అయ్యారు, అంతమించి ఇంకేం లేదు. KITS Kakatiya Institute of Science and Technology Warangal, so ఇది ప్రైవేట్ కాలేజ్ వరంగల్లో ఉండే టాప్ కాలేజ్. సో కావాలనుకుంటే మీరు ఇక్కడ చెప్పుకున్న పైన నిజామాబాద్, నల్గొండ, తర్వాత కరీంనగర్ డిస్టిక్స్ కావాలనుకుంటే వదిలేసి మీరు కావాలనుకుంటే కిట్స్ వరంగల్ పెట్టుకోండి. నెక్స్ట్ ఆప్షన్గా ఫిఫ్టీ ఫిఫ్టీయత్ ఆప్షన్గా పెట్టుకున్నా సరిపోతుంది, ఫార్టీ నైన్త్ ఆప్షన్ అవుతుంది. Okay, B I E T Bharat Institute of Engineering and Technology, ఇది ఓల్డెస్ట్ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అనే ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ అయ్యారు, అంతమించి ఇంకేమీ లేదు. సో మీరు ప్రైవేట్ కాలేజ్ కంటే గవర్నమెంట్ కాలేజ్ ప్రిఫర్ చేయాలనే ఉద్దేశం ఉంటే గవర్నమెంట్ కాలేజ్ ఇందా చెప్పిన నల్గొండ, నిజామాబాద్ డిస్టిక్స్లోనైనా ప్రిఫర్ చేయండి. శాతవాహన యూనివర్సిటీ కాలేజ్, సో ఇప్పుడు యూనివర్సిటీ కాలేజ్ వస్తున్నాయి చూడండి. Satavahana University College of Commerce and మేనే Business Management Karimnagar. Next Mallareddy Engineering College, ఇక మనకి మీ అందరికీ తెలుసు మల్లారెడ్డి మామ. సో మల్లారెడ్డి కాలేజెస్ అన్నీ చాలా లిస్ట్ ఉంటాయి. ఆ లిస్ట్లో ఫస్ట్ మనకి మైసమ్మగూడ వస్తుంది, తర్వాత Telangana University College Dichpalli, okay, T U N Z అని కోడ్ ఉంది. ఇక్కడ ఎంసీఏ కోర్స్ ఉంది. కావాలనుకుంటే మీరు ఎంసీఏ జాయిన్ అవ్వాలనుకుంటే ఎంసీఏ ప్రిఫర్ చేయండి. బట్ మీకు eight one eight seven rank వస్తే జాయిన్ అయితే అవకాశం ఉంటుంది. ఎయిట్ అంటే టెన్ థౌసండ్ లోపు లేదా ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటే మీకు యూనివర్సిటీ కాలేజ్లో ఎంసీఏ కోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Next K U School of Learning Warangal self finance, so దీంట్లో కూడా మనకి ఎంసీఏ కోర్స్ ఉంది. Eight thousand three hundred one rank వరంగల్లో ప్రిఫర్ చేయవచ్చు. నల్ల Nalla Mallareddy Engineering College autonomous M B A, so వీళ్ళు వీళ్ళందరూ ఇక్కడ ఇంత మంచి ర్యాంక్ వచ్చినా ఎందుకు జాయిన్ అవుతున్నారంటే హైదరాబాద్లో ఉంటే ఏదో ఒక కంపెనీ వచ్చి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ఏదైనా సెల్ఫ్ రిలేటెడ్ సొంతంగా కోర్సెస్ నేర్చుకొని తర్వాత ప్లేస్మెంట్స్ పొందొచ్చు అనే ఉద్దేశంతో జాయిన్ అయ్యి ఉంటారు. ఒమేగా పీజీ కాలేజ్ ఎంసీఏ ఎదులాబాద్లో ఉంది. ఇది కూడా హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది, ఘట్కేసర్ సరౌండింగ్స్లో కాబట్టి జాయిన్ అయ్యారు. M L R S Marri Laxman Reddy Institute of Technology and Management Autonomous, Princeton P G College of Information Technology, M G U B Mahatma Gandhi University College of Commerce and Business Management Nalgonda, O U N P నర్సాపూర్లో ఉంది. ఓయూపీజీ కాలేజ్ నర్సాపూర్ అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మేడ్చల్ దగ్గరలో ఉంటుంది. సో అందుకని జాయిన్ అయ్యారు. విజిడిపి ఓకే విజిడిజి వాగే Vagdevi College of Engineering Bollikunta Warangal. So ఇది అంత ప్రిఫరబుల్ కాలేజ్ కాదు. ప్రగతి మహావిద్యాలయ పీజీ కాలేజ్ హైదరాబాద్లో ఉంది, జాయిన్ అవ్వచ్చు. S I B M Sanskriti Institute of Business Management తుర్కయాంజల్లో ఉంది. సో ఇది కూడా మనకి హైదరాబాద్ సరౌండింగ్స్లోనే కాబట్టి జాయిన్ అవ్వచ్చు. Guru Nanak Institute of Technology Autonomous Manchala. So ఇది మనకి హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఉంది. అండ్ గురునానక్ అనేది మనకి డీమ్డ్ యూనివర్సిటీ లాంటిది. సో దీంట్లో ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, జాయిన్ అవ్వండి. Vivekananda P G College Keesara, Man Power Development College Moulali. నేనైతే కాలేజ్ పేరు ఎప్పుడు వినలేదు, కాకపోతే మౌలాలీలో ఉంది. అంటే మీకు ఈసీఎల్ సరౌండింగ్స్లో ఉంటుంది కాబట్టి అక్కడ ప్లేస్మెంట్స్ చుట్టుపక్కల కంపెనీస్ నుంచి ఏమైనా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వచ్చు. Vishwa Vishwani Institute of System and Management Thumkunta, ఇది కూడా హైదరాబాద్ దగ్గరలో ఉంది. మనకి ఎలక్ట్రానిక్ సిటీ అని ఉంటుంది మహేశ్వరం. సో అటు సైడ్ కాబట్టి మనకి ఇక్కడ ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కాలేజ్ ప్రిఫర్ చేయొచ్చు. జేబీఐటి మోయినాబాద్. సో మీకు ఇక్కడ చిలుకూరు సరౌండింగ్స్ అంటే మనకి ఆల్మోస్ట్ గచ్చిబౌలి ఆ ఏరియా టచ్ అవుతుంది కాబట్టి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో జేబీఐటి కాలేజ్ కూడా ప్రిఫర్ చేయండి. C H T N Sri Chaitanya College of Engineering Thimmapur. Okay, ఇది కరీంనగర్ డిస్టిక్, మీరు ఏం అంతగా ప్రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. C M R College of Engineering and Technology Kandlakoya. So ఇది కూడా మనకి మంచి కాలేజ్, ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంజనీరింగ్లో అయితే టాప్ కాలేజ్. సో మీరు దీంట్లో ఆప్షన్స్ పెట్టుకొని ప్రిఫర్ చేయవచ్చు. Geetanjali College of Engineering and Technology Autonomous Keesara. So ఇక్కడ మనకి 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 పోచంపల్లి పోచంపాడు మనకి ఒకటి ఉందండి, పోచారం క్యాంపస్ అని, ఇన్ఫోసిస్ క్యాంపస్. సో దానికి సరౌండింగ్స్లో ఈ కాలేజ్ అటు ఇటుగా వస్తుంది. సో మనకి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా ప్రిఫర్ చేయండి. Mother Teresa Institute of Science and Technology Sathupalli. ఇక ఇవన్నీ కూడా ఓల్డ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న హెడ్ క్వార్టర్స్లో ఉన్న కాలేజెస్ అయితే మీరు ప్రిఫర్ చేయండి. అండ్ అలాగే మీకు ఏదైనా మంచి కాలేజ్ ఉంటే మాత్రం ప్రిఫర్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ మనం ఒక డెబ్బై కాలేజెస్ లిస్ట్ పెట్టుకున్నాము. సో వాటిలో వస్తే మీకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది, ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వాటిలో మీరు ఓల్డ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న కాలేజెస్ లేదా సిటీలో ఉన్న కాలేజెస్ అయితే వాటిని ప్రిఫర్ చేయండి. అండ్ సిటీ అంటే హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ డిస్టిక్స్, అలాగే old district head quarters. Old district head క్వార్టర్స్లో కూడా మీరు వరంగల్ తర్వాత కరీంనగర్, తర్వాత నిజామాబాదు, తర్వాత నల్గొండ, అలా ఆ కాలేజెస్ ఏవైనా ఉంటే వాటిలో ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. సో వాటిలో పెట్టుకోండి. బట్ మీకు ప్లేస్మెంట్స్ వస్తాయంటే ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం లేదు. కానీ మీరు చదువుకోవడానికి మాత్రం అవి ఖచ్చితంగా ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఆ కాలేజెస్ ఆప్షన్స్ మీరు ప్రిఫర్ ప్రిఫర్ చేసుకోండి. ఓకే, సో ఇవి టాప్ కాలేజ్ లిస్టు మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఒక వీడియో ఆల్రెడీ కవర్ చేస్తూ total top college list cover చేస్తూ కూడా ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే top colleges list, top fifty colleges M B A M C A list అనేది కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. స్టిల్ మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో that నేను మీకు ఆన్సర్ చేస్తాను. అండ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు మన యూట్యూబ్ ఛానల్ అడ్మిషన్ పొందిన తర్వాత మీరు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు రింబర్స్మెంట్ ఒకవేళ వచ్చినా రాకపోయినా మీకు ప్రైవేట్ స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా, ఆ ప్రైవేట్ స్కాలర్షిప్స్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ వెబ్ వెబ్సైట్స్లో ఉన్నాయి, వాటిలో ఎలా అప్లై చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ మీరు పొందాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Wish you all the best for your M B A and M C A career.